అందరికీ నమస్కారం. నా పేరు కాలవెంకటేశ్వర కన్నా, భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. నిన్న ప్రెస్ మీట్లో మన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన గురించి, విశ్వనీతి గురించి మాట్లాడుతున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని పరిపాలన గురించి ముందు మాట్లాడదలుచుకున్నాను. పరిపాలన అంటే పరదాలు సాధన చేసేది కాదు జగన్మోహన్ రెడ్డి గారు. పరిపాలన అంటే పవన్ కళ్యాణ్ లాగా, పవన్ కళ్యాణ్ గారి లాగా ప్రజల మధ్యకు వచ్చి చేసేదని పరిపాలన అంటారు. ప్రజలకు ఏం అవసరాలు? నీ బటన్ నొక్కి నేను డబ్బులు ఇచ్చా అంటే అసలు నీ డబ్బులు ఏమి ఇవ్వాలా? నువ్వు బటన్ నొక్కి డబ్బులు ఏమి ఇచ్చావు? టిడ్కో ఇల్లు తాకట్టు పెట్టావు. అన్ని గవర్నమెంటు సంబంధించిన ప్రభుత్వ స్థలాలను కూడా తాకట్టులో పెట్టావు. నువ్వు ప్రజలకి తీసుకొచ్చి ఇచ్చింది అప్పు, అభివృద్ధి చేసి డబ్బులు ఇవ్వాల. అది మర్చిపోయి నేను బటన్ నొక్కా, ఈరోజు కూటమి ప్రభుత్వం ఏమి ఇవ్వలేకపోతుందని చెప్తున్నావు. తప్పది. నువ్వు మాట్లాడేది మొత్తం కూడా రాంగ్ డైరెక్షన్లో. ఇంకా నువ్వు నీ పక్కన ఉన్న సలహాదారులు కూడా ఇంకా నేను రాంగ్లో తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకంటే నువ్వు వచ్చింది పదహారు నెలలు జైల్లో ఉండొచ్చు. నీ ఆలోచన విధానం మొత్తం కూడా అలాగే ఉంటుంది, క్రిమినల్ ఆలోచన విధానం. నన్ను వెంట్రుక పీకలేరు అంటావు. ఒకసారి వెంట్రుక పీకిచ్చి పదకొండులో కూర్చోబెట్టారు, మళ్ళీ వెంట్రుక అంటున్నావు. ఈసారి బోడిగుండు చేసి నేను కూర్చోబెడతాను. ఇప్పటికే నీకు ప్రతిపక్ష హోదా తీసేశారు. నేను అసెంబ్లీకి వస్తే నాకు మైక్ ఎత్తారా అంటాను. అంటే నీ నీ మీద నీకే నమ్మకం లేదు. అసెంబ్లీలోకి వచ్చి ప్రజా సమస్యల మీద పోరాటే శక్తి నీ దగ్గర లేదని నీకు నువ్వే తెలియపరుచుకుంటున్నావు. సమస్యల మీద పోరాడేవాడు నేను సోనియా గాంధీని ఎదిరించాను అని చెప్పి అంటావు. నువ్వు మాట్లాడితే పులివెందుల పులి అంటారు మీ వాళ్ళు. నువ్వు పులివెందుల పులి కాదు నాయన, పులివెందుల పిల్లి. అందుకే నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటే పరదాల చాటునే నువ్వు పరిపాలన చేసావు. నీ యాక్టివిటీస్ అన్నీ కూడా క్రిమినల్ యాక్టివిటీస్. నువ్వు అధికారంలో రావటానికి కోడి కత్తి అన్నావు, నీ బాబాయి మర్ర దీన్ని తీసుకొచ్చి పెట్టుకున్నావు, ఆ తర్వాత ఎలక్షన్ ముందు గులకరాయి అన్నావు. నువ్వు చేసే ప్రతిదీ కూడా క్రిమినల్ యాక్టివిటీస్. ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది నీ యాక్టివిటీస్ అన్నీ. ఇక జన్మలో నిన్ను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలు ఆమోదించరు, నువ్వు మర్చిపో. అసలు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదికి తర్వాత అసలు మనుగడలోనే ఉండదు. ఇప్పుడే నీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతున్నారు, అది గుర్తుపెట్టుకో పులివెందుల ఎమ్మెల్యే గారు. ఇంకో మాట, అసలు పులివెందుల నియోజకవర్గం ఎప్పుడు కూడా మీ కనుసనలోనే మీ కుటుంబ సభ్యుల వల్లే ఎమ్మెల్యేలుగా గెలుచుకుంటూ వచ్చారు. అసలు పులివెందులలో మీరేం అభివృద్ధి చేశారు? మీరు డిబేట్కి రాగలరా ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి గారు, పులివెందుల ఎమ్మెల్యే గారు? పులివెందుల్లోనే మీరు అభివృద్ధి చేయాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇకనైనా కూటమి ప్రభుత్వం గురించి అవాకులు చవాకులు, అట్లాగే మా పవన్ కళ్యాణ్ గారి గురించి.